ఈ మెట్ట పద్ధతిలో సాగు చేసిన వరి అంటే ఇది పూర్తిగా దున్నడం కానీ కలుపు ఏం లేదు, దీంట్లో దున్నలేదు. ఈ వరిని ఈ మడి దున్నలేదు. నారు పోసి ఇట్లా రెగ్యులర్ ఫార్మాట్లో కాకుండా డైరెక్ట్ చల్లడం ద్వారానే మొత్తంగా పూర్తిగా మెట్ట పద్ధతిలోనే ఈ మడి మొత్తం సాగు చేసారు. సిరిసిల్ల జిల్లా బందనకల్ గ్రామంలో రైతు చిగురు నరేష్ అగ్రికల్చర్ దగ్గర ఉన్నాం మనం. ఇది ఎన్ని రోజుల వరి? పదిహేను రోజుల?
పద్దెనిమిది రోజులు.
ఇది పద్దెనిమిది రోజుల వరి. ఇది బాగా వచ్చింది. ఈ మెట్ట పద్ధతిలో ఎట్లా సాగు చేసారు అనేది మనం రైతు నరేష్తో మాట్లాడి తెలుసుకుందాం. ఈ మెట్ట పద్ధతిలో సాగు చేయడం వల్ల కూలీల ఖర్చు పూర్తిగా తగ్గిపోతుంది. మళ్ళీ వరి పెరిగే సమయం కూడా మనకు ఆదా అయిపోతుంది. రెగ్యులర్గా ట్వంటీ డేస్ వరి పెరిగి నారు వచ్చిన తర్వాత వేస్తాం కాబట్టి ఆ ట్వంటీ డేస్ అనేది సమయం ఇందులో కలిసి వస్తుంది. ఇప్పుడు నరేష్తో మాట్లాడదాం. నరేష్, చెప్పు ఈ సాగు విధానం గురించి.
అందరికీ నమస్కారం అండి, రైతు సోదరులందరికీ కూడా నమస్తే. అయితే దీని గురించి ఏంటంటే ఇది పద్దెనిమిది రోజుల వరి. ఇప్పుడు మీకు చెప్పే విషయం ఏంటంటే ఈ మెట్ట వరి సాగు అనేది చాలా ఏళ్ళ కింద చేసేవారు. రాను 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 ఎక్కువ వరి సాగు అయ్యి కొంత కూలీలు వీళ్ళందరూ కూడా అప్పుడు జర ఎక్కువ లేక లేకుండా ఉండి చల్లుకునేవారు. ఇప్పుడు ఏమైందంటే కూలీ వ్యవస్థ అనేది తగ్గిపోయింది. పనిచేసేవారు, వ్యవసాయం చేసేవారు చాలా తక్కువ అయిపోయారు. అదేవిధంగా సాగు అనేది ఎక్కువైపోయింది. దాని మూలంగా వ్యవసాయం కూడా కొంత కుంటిపడిపోతుంది. దానికి కొంత ప్రత్యామ్నాయంగా చేద్దామనే ఉద్దేశంతో మనం ఇక్కడ గతంలో చేసినటువంటి పనులు మళ్ళీ మనం ముందు తీసుకొద్దామనే ఉద్దేశంతో రావడం జరిగింది. అయితే దీంట్లో కలియదున్ని బురద పొలం చేసి చేసే పని లేదు. కేవలం ఒక రెండు సార్లు మనం దున్నుకొని దున్నిన దాంట్లోనే మామూలుగా విత్తనాలు తీసుకొస్తాం కదా వడ్లు, ఆ వడ్లు చల్లుకోవడమే, దానికి మళ్ళీ మొలక రావడం ఇవన్నీ ఏం లేదు. అలా లేకుండానే డైరెక్ట్ చేయడం జరుగుతుంది. ఇవి మనము మందులు గిట్ట కొట్టుకుంటాం కదా, కొట్టుకునేటప్పుడు దిగబడటము, వెళ్తూ ఉంటే బరువు అవ్వడం ఇవన్నీ ఇబ్బంది అవుతుంది నడిచే విధానాన్ని బట్టి. మనకు అదంతా రిస్క్ ఉండదు. ఇగో చూడండి, ఇగో మనము ఈ రోజు నీళ్ళు పెట్టినా మళ్ళీ ఒక నాలుగైదు రోజుల దాకా నేను వాటర్ పెట్టకున్నా పర్వాలేదు, వారం రోజుల దాకా పెట్టకున్నా పర్వాలేదు, మామూలుగా ఉంటుంది. అదొకటి. నాట్లు వేయడానికి కూలీల ఖర్చు కూడా తగ్గుతుంది, కూలీల ఖర్చు లేదు మనకు. దాంతోపాటుగా ఐదు గంటలు ఆరు గంటలు దున్నేటువంటి పొలము కేవలం ఒక గంట గంటన్నరలో లేదా రెండు గంటలు అనుకోండి, ఎక్కువ అంటే రెండు గంటలు ఎకరం కంప్లీట్ చేసుకోవచ్చు, దున్నేసేయచ్చు. నాటు వేసిన దానికి మనము వెల వెదజల్లే పద్ధతికి తేడా ఏంటో కూడా మీకు చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పద్దెనిమిది రోజుల నారు. ఇగో ఈ వరికి వచ్చినటువంటి ఏళ్ళు చూడండి ఎంత పొడవు ఉన్నాయి. ఇగో మీకు ఏదన్నా ఇందులో పురుగు కానీ లేకపోతే బంకమట్టి కానీ ఏమన్నా అంటినట్టుందా? లేదు. ఇప్పుడే చూడండి, ఇగో ఒకదానికి ఒక్క విత్తనానికి ఒకటి రెండు, ఆల్రెడీ రెండు వచ్చేసినాయి. ఇగో దేనికి దానికి పద్దెనిమిది రోజులనే మనకు దంటు కూడా ఇగో పిలకలు కూడా ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఈ పిలకలు ఎక్కువ రావడం, ఇందులో మళ్ళీ ఒకటి లేయర్ పుట్టడం, ఈ విధంగా తొందరగా మనకు చేతికి అందుతుంది. అలాగే ఇరవై రోజుల సమయం మనకు ఆదా అవుతుంది నాటు వేసిన దానికి దీనికి. ఎందుకు అంటే ఇప్పుడు ఈ నారు ఉన్నది కదా, మనం ఏం చేస్తాం, ఇలా నారు బీకుతాం. ఇట్లా బీకినప్పుడు ఇది మనకు మామూలుగా వెళ్తుంది, ఇది మామూలుగా ఉంది కాబట్టి ఇలా బీకినాం అనుకోండి, ఇలా బీకినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ కిందికున్న ఏరు తెగిపోయింది మనకు. చూడండి ఇగో ఇగో ఇప్పుడు కిందికున్న ఏరు అనేది తెగిపోయింది. దీనికి దీనికి తేడా చూస్తున్నారా? ఈ తెగినటువంటిది మళ్ళీ ఏం చేస్తాం, ఇగో దీనికి దీనికి ఎంత తేడా ఉంది, పీకిన నారుకున్న దీనికి. ఇది ఇక్కడ మీకు వాటర్ దగ్గర పోయింది కాబట్టి మనకు ఈజీగా వచ్చేసింది, అందుకే ఇంతలా ఇంత పొడవు ఉంది. దీన్ని ఏం చేస్తాం, మళ్ళీ తీసుకువెళ్ళి ఇలా నాటేస్తాం. నాటు వేసిన తర్వాత ఇది మళ్ళీ ఇగురొచ్చి ఏరు కుదురుకుని పచ్చబడాలంటే కనీసం పది నుంచి పన్నెండు రోజులు పడుతుంది. ఆ సమయం కూడా మనకు ఆదా అవుతుంది. ఆ ఏరు అనేది గట్టిపడేదాకా కూడా మనకు సమయం అనేది వృధా అవుతుంది అన్నమాట. అలా కాకుండా ఇది మెట్ట వరి సాగు అనేది చాలా మంచి సులువైన పద్ధతి. దాంతోపాటుగా మసాలాలు చల్లుకోవడం కూడా ఈజీ మనకు. ఇక్కడ చూడండి, నేను కేవలం దున్నుకొని చల్లిన చల్లిన తర్వాత ఇలా లైన్లు వచ్చేసినాయి అవి. వర్షాకాలంలో అయితే ఇంకా చాలా బెటర్ ఇది. ఏ వేసవి కాలంలో కొంత మనకు ఇబ్బంది అవుతుందేమో అని నాకు తెలుస్తుంది, ఇబ్బంది అవుతుంది. వేసవికాలంలో ఎక్కువ వేడి, భూమి వేడి ఉంటుంది, భూత మన తర్వాత వచ్చే సూర్యకిరణాలు కూడా బాగా వేడిగా ఉంటాయి కాబట్టి అప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుందేమో. కానీ వర్షాకాలంలో మాత్రం ఇది చాలా మంచి ఆలోచన ఇది, ఇలా చేయడం అనేది. కాబట్టి ఇలాంటి పద్ధతిని మనం అవలంబించడం చాలా మంచిది. దీంతో పాటు మీకు చెప్తున్నాను కదా, ఇలా వేసుకున్నట్లయితే చీడాపీడలు ఆశించవు. ఎందుకు ఆశించవు అంటే ఇది ఏదైతే మనం ఫస్ట్ పెట్టి ఉన్నామో ఆ ఏరు అలాగే ఉంటుంది కాబట్టి గట్టిదనం ఉంటుంది, నీ నేల కొరగడం ఉండదు. పెద్ద పెరిగిన తర్వాత గట్టిదనము, నేల కొరగకపోవడం, తర్వాత ఎలాంటి చీడపీడలు రాకపోవడం, ఇవన్నీ కూడా మనము ఈ మెట్ట వరి సాగు ద్వారా పొందవచ్చును. నా ఆలోచన ప్రకారం అయితే మంచి దిగుబడిని ఇస్తుంది అనేది నేను అనుకుంటున్నాను. నేను రాను రాను ఈ ఇది కనుక మనకు సక్సెస్ అయితే ఖచ్చితంగా ఇక ముందు పూర్తిగా ఈ నాటు వేసే వ్యవస్థను పక్కకు పెట్టి వెదజల్లే పద్ధతిని పాటిస్తా అని చెప్పి అనుకుంటున్నాను.
ఇది పూర్తయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒక వీడియో చేద్దాం మనం, ఎంత దిగుబడి వచ్చింది అనే దాని మీద కూడా చూద్దాం.
తప్పకుండా తప్పకుండా చేద్దాము. మీకు నేను ఈ విత్తనాలు జల్లినది, అలాగే దున్నినటువంటిది, విత్తనాలు జల్లింది, అది కూడా మీకు వీడియో
ఆ లింక్ కూడా ఈ వీడియో కింద పేస్ట్ చేద్దాం. అది
మీకు ఇస్తాను, అది అది చేయండి. తర్వాత దీనికి మనం ఏమేమి వాడిందని అడగవచ్చు మీరు. దీనికి వాడింది అయితే ఫస్ట్ మనం దుక్కి మందు మామూలుగా ఎట్లా చల్లుకుంటారో అదేవిధంగా దీనికి దుక్కి మందు నేను చల్లడం జరిగింది. గడ్డి అయితే లేదు, కొత్తగా అచ్చుకట్టిన మడి కాబట్టి నాకు అసలు దీన్ని ఈ ప్లాన్ ఎందుకు వచ్చిందంటే కూడా మీకు చెప్తాను. ఇదంతా దిగబడుతుంది అన్నమాట, కూర కొట్టలేదు, సాఫ్ లేదు, ఇది ఇంకా మడి సాఫ్ లేదు, కూర కొడదామంటే దిగబడుతుంది, ట్రాక్టర్ దిగబడుతున్నాయి. సరే సమయం వృధా ఎందుకు చేయాలి, ఖాళీగా ఎందుకు ఉంచాలనేటువంటి ఉద్దేశంతో ఈ విధానాన్ని నేను ఎంచుకోవడం జరిగింది. ఈ ఎంచుకున్న విధానం నాకు చాలా ఇప్పటివరకు అయితే తృప్తిగా అనిపిస్తుంది. చూస్తూ ఉండండి, ఇది చూడండి, ఇగో ఇది ఒకటే కర్ర, ఇగో మీకు తీసుకొస్తున్నాను. ఇది ఇది ఒకటే కర్ర, ఇది ఎన్ని పిలకలు వచ్చాయి చూడండి. ఇగో ఇగో one two three four five six, ఇగో వన్ టూ త్రీ ఫోర్, ఇగో ఇన్ని పిలకలు వచ్చినాయి. ఒక్క కేవలము ఇరవై రోజులు కూడా కాలేదు ఇన్ని పిలకలు రావడం జరిగింది. ఇదే వరి నెల రోజులకు మనం నాటేస్తాం కాబట్టి నాటేసినాక మళ్ళీ పదిహేను పదిహేను రోజులకు ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా ఇలా చేసుకుంటే బెటర్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంకొకటి, దీనికి నీరు కూడా మనకి ఎక్కువ పట్టదు, తక్కువ నీరు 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 అందించడం కూడా చాలా తక్కువ. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఆరాంసే మంచిగా నడుస్తున్నా చూడండి. ఇవాళ నీళ్ళు కట్టినా ఇగో ఇలా మంచిగా ఉంటుంది. మనం మందులు చల్లుకోవడం కూడా బెస్ట్. సాధారణంగా మిగతా పనులు ఏ విధంగా చేసుకుంటాం అది. అయితే మనకు ఇక్కడ అందరికీ తెలిసింది ఏంటంటే వరి అంటే నీళ్ళు ఎప్పుడు ఉండాలి అంటుంటారు. అయితే వరికి ఒక మంచి లక్షణం ఉన్నదండి. అన్ని మొక్కలు నీటిలో ఉంటే మురిగిపోతాయి. ప్రతి మొక్క కూడా మురిగిపోవడం, ఏరు వ్యవస్థ కుళ్ళిపోవడం జరుగుతుంది. అదే వరికి నీరు లేకపోయినా ఉంటుంది, అధిక నీరు పెట్టినా ఇది బాగానే ఉంటుంది. అందుకే వరిలో ఎక్కువ నీరు పెడితేనే బాగుంటుందని చెప్పి అందరూ అనుకుంటారు, కానీ కానీ అది కాదు. ఈ యొక్క వరికి మాత్రమే ఎక్కువ నీరు పెట్టినా కుళ్ళిపోదు ఏరు, తక్కువ నీరు పెట్టినా కుళ్ళిపోదు. అందుకే ఈ వరి అనేది నీరు లేకున్నా సాగు చేయొచ్చు అనేది మీకు చెప్తున్నాను. ఎంత నీరు తక్కువ ఉండి ఆరుతడి పద్ధతిలో ఉంటే అంత పంట ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఓకేనా?